వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత అంటే అది మీకు ప్లస్, మీ తెలుగుదేశం పార్టీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ఏమండి, కాంగ్రెస్ పార్టీ అనేది రాష్ట్రంలో లేదు అసలు.
ఉమ్. ఉమ్.
ఆవిడ వచ్చిన తర్వాత కాస్త కోస్తో ఎవరైతే సాంప్రదాయబద్ధంగా మొదటి నుంచి కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులుగా ఉన్నారో, తెలుగుదేశానికి యాంటీగా ఉన్న వాళ్ళు ఉన్నారో, వాళ్ళు తెలుగుదేశానికి రాలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్ పక్షాన్ని చేరారు.
ఉమ్. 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 అవును.
పక్షాన్ని చేరిన తర్వాత జగన్ గారిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తాలూకు ఆలోచనతో ఉంటాడని అనుకున్నారు.
ఉమ్.
అది కాదని వాళ్ళకి అర్థమైంది. ఇటు రాలేరు అటు పోలేరు అన్నట్టు అలా కక్కలేక మింగలేక ఉన్నటువంటి నేపథ్యంలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ టేకప్ చేసింది.
ఉమ్.
దాంట్లో ఏంటంటే ఎవరైతే ఆ పార్టీలో అక్కడ కాంగ్రెస్ నుంచి వైసీపీకి వెళ్ళి ఇమడలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు వస్తే కొంతమందికి కంబ్యాక్ అవ్వచ్చు.
ఉమ్. ఉమ్. అవును.
మాకు ప్లస్ మైనస్ అంటే ఒకటండి, మా బ్యా ఓట్ బ్యాంక్ మాకు ఉంది, ప్రజల బలం ఆశీర్వాదం ఖచ్చితంగా మాకు ఉండబోతా ఉంది.
ఉమ్. ఉమ్.
ఏమండి, ఆమె నేరుగా తెలంగాణలో పార్టీ పెట్టకుండా నేరుగా ఆంధ్రప్రదేశ్ లో పార్టీ పెట్టుంటే వేరే లెవెల్లో ఉండేది పరిస్థితి, డెఫినెట్ గా మారేది.
ఉమ్. ఉమ్. అవును. అయితే ఇందులో క్వశ్చన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్టే షర్మిల గారు చెప్తా ఉన్నారు రాష్ట్రంలో అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు.
సిగ్గుండాలి వాళ్ళక.
ఉమ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ఇద్దరు పిల్లల్లో ఇతను పదహారు నెలల జైల్లో చెప్పకూడదు తింటున్నప్పుడు జగనన్న వదిలిన బాణాన్నని రాష్ట్రం అంతా తిరిగింది.
ఉమ్. ఉమ్.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కూడా బై బై బాబు అని ఒక పెద్ద క్యాంపెయిన్ చేసి స్టార్ క్యాంపెయినర్ గుండా పార్టీ విజయం కోసం పనిచేసినావా.
ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కాడికి వచ్చేపటికి సొంత కుటుంబ సభ్యురాలు, పోనీ దూర బంధువు కూడా కాదు, రక్తం పంచుకు పుట్టినటువంటి కుటుంబ సభ్యురాలు ఆమె చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ ఇస్తే చదువుతుంది అని అంటున్నారంటే వీళ్ళ పరిస్థితి, వీళ్ళ కుటుంబ సంబంధ బాంధవ్యాలు, వీళ్ళ నాయకత్వం, వీళ్ళ నాయకుడి తాలూకు అవలక్షణాలు ఏ స్థాయిలో ఉన్నాయో అది వాళ్ళకి అర్థం చేసుకోవాలా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అంటే పాలిటిక్స్ ఇవి కామన్ కదండి.
అరే మళ్ళీ పాలిటిక్స్
ఇప్పుడు పురంధేశ్వరి పురంధేశ్వరి గారు ఉన్నారు, బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు.
ఉన్నారు.
అంటే ఒకే ఫ్యామిలీలో ఒకే పార్టీలో కొనసాగాలని కూడా లేదు కదా.
పురంధేశ్వరి గారు బీజేపీ ఉంది, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నారు.
అవును.
వాళ్ళు డే వన్ నుంచి వన్స్ డివైడ్ అయిన తర్వాత డే వన్ నుంచి వెళ్ళిపోయారే.
ఉమ్.
ఈమెలాగా తెలుగుదేశం కోసం వాళ్ళు ఏం క్యాంపెయిన్ చేసింది లేదే పురంధరేశ్వరి గారు అప్పుడు లేదు కదా, ఈ ఇంత యాక్టివ్ రోల్ లేదు కదా.
ఉమ్. ఉమ్. అవును.
షర్మిలా గారు ప్లే చేసిన రోల్ అప్పుడు లేదు కదా. అప్పుడు ఇద్దరు ఉన్నారు.
అంటే షర్మిల గారు ప్లే చేయడానికి ఇంకో విషయం ఉంది కదా, ఎందుకంటే పదహారు నెలలు జగన్ గారిని జైల్లో పెట్టడం వల్లే కదా ఆవిడ రావాల్సి వచ్చింది.
తర్వాత ఎలక్షన్కి
అవును, ఆ కంటిన్యూషన్ ఇచ్చారు.
ఎలక్షన్
ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆవిడ కనిపించలే.
ఎందుకు కనిపించరా?
అవును, ఆవిడ వేరే సోర్స్ ఎత్తుక్కున్నారు కదా.
ఆవిడ వేరే సోర్స్ ఎత్తుకున్నారు, ఈయన బయటకు పంపేశాడు. ఆమె నిన్న చెప్పింది కదా, దేవుడి మీద ఒట్టు, దానికి మా అమ్మే సాక్ష్యం, జగనే సాక్ష్యం, దేవుడే సాక్ష్యం అంది.
ఉమ్. ఉమ్.
నాకు ఇయ్యాల్సింది ఇయ్యలేదు, నాకు రావాల్సింది రానియలేదు, నన్ను దొక్కాడని చెప్తుంది కదా ఓపెన్గా.
ఉమ్.
దీన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు బాబాయ్ మాట చంద్రబాబు నాయుడు గారికి ఎంత సంబంధం ఉందో షర్మిల గారి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి అంతే సంబంధం ఉంది.
ఉమ్. ఉమ్.
జనాలు నోటితో కాదండి, ఇంకా దేనితోనే నవ్వుతారు. అలాంటి మాటలు మాట్లాడితే ఎంత పలసనవుతున్నారో తెలియట్లేదు వాళ్ళకి. వాళ్ళు అలాగే మాట్లాడాలి, వాళ్ళు అలాగే ఉండాలి, ఎందుకంటే అదే మాకు కావాలి. పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టి బాక్సింగ్ చేస్తున్నారు, తన్నుతున్నారు ఇచ్చే అంటే మరి దాని సైకో అనకపోతే ఏమంటారు ప్రజాస్వామ్యంలో మీరు చెప్పండి.
అవును. అవునవును. అది ఉమ్. ఉమ్.
మతున్నవాడు, బుద్ధి ఉన్నవాడు, ఎవడన్నా తెలివి గలవాడు, లేకపోతే మంచోడు ఎవడన్నా చేస్తాడా?
అంటే అసలు అది ఎ- ఎ- ఎందుకని అది ఎవరు ఏర్పాటు చేశారు అనుకుంటున్నారు మీరు?
మూర్ఖుడు తప్ప. ఎవరు ఏర్పాటు చేస్తారు చెప్పండి?
ఒక సభా ప్రాంగణంలో ఆ నిర్వాహకులు అయి ఉండొచ్చు కదా.
ఎక్కడ సభ అది? ఆ నిర్వాహకులు ఎవరు? శేషువా, అమల్ రాజా, ఇంకెక్సా, వైఎస్జెడ్డా?
కాదు కాదు.
ఆ పార్టీ లీడర్స్ కదా. దానికి ఎవరు అటెండ్ అయ్యారు?
అంటే ప్రతి పార్టీలో కొంతమంది ఉంటారు కదా అత్యుత్సాహం చూపించేవాళ్ళు.
దానికి ఎవరు అటెండ్ అయ్యారు? దానికి ఎవరు అటెండ్ అయ్యారు? నేను కూడా అత్యుత్సాహం చూపించండి. పవన్ కళ్యాణ్ గారిని తిట్టబోతా ఉంటే నాన్న వాగని చంద్రబాబు నాయుడు గారిని నా పిర్రా లేదా?
వ్యాపారం అవును.
మరేంటి? నేను అదే చెప్తున్నానండి, లీడర్ కి పనికిమాలోడికి తేడా అదే. మీరు చూడండి, అవసరమైతే అమ్మా రోజమ్మ జగన్ అన్న చెప్తున్నాడు బాగా బూతులు తిట్టు నువ్వు చంద్రబాబు నాయుడు ఉమామహేశ్వర్లు మాట్లాడిన వీడియో ఆడియో బయటకు వచ్చింది. వాళ్ళ జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే ఆయన రఘురామకృష్ణరాజు గారిని తిడుతుంటే పక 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 నవ్వి ఊరా పిలిచి శభాష్ అని భుజం తట్టినటువంటి వాడు జగను. మాట్లాడుతూ ఆవేశంగా మాట్లాడుతా వద్దని ఆపి కంట్రోల్ చేసి మా విధానం అది కాదని చెప్పినాడు చంద్రబాబు గారే.
సరే, నెక్స్ట్ సంక్షేమానికి వెళ్ళిపోదాం.
వెళ్దామండి.
సంక్షేమ పథకాలు అనేక అమలు చేసాం. నెక్స్ట్ మా సంక్షేమ పథకాలే మా బలం, మేము నెక్స్ట్ గెలుపొందేది కూడా సంక్షేమ పథకాలే వలనే అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు. వాటికి మీరు వ్యతిరేకమా అనుకూలమా?
ఆయన ఎక్కడా చెప్పలేదు, అసలు ఆయన ఎక్కడా చెప్పలేదు ఆ మాట, అసలు ఎక్కడా చెప్పలేదు.
సంక్షేమం గురించి చెప్పారు. నా
సంక్షేమమే మా బలం అని చెప్పలేదు. ఇంకా సజ్జల రామకృష్ణ గారు చెప్పారు, ఈ ఓటర్లు కాదు మా ఓటర్లు వేరే ఉన్నారని చెప్పారు. వాళ్ళ ఓటర్లు ఎవరనేది తిరుపతి బై ఎలక్షన్ లో బయటపడింది. మొన్న చూశారు కదా కలెక్టర్, చిత్తూరు జిల్లాల కలెక్టర్ పరిస్థితి ఏమైందో చూశారు కదా, ఉరవకొండలో జెడ్ జెడ్పీ సిఈఓ పరిస్థితి ఏమని చూశారు కదా.
అవును అవును.
వాళ్ళు వాళ్ళ బలం ఏంటంటే అది దొంగ ఓటర్లతో ఈ రాష్ట్రంలో నెగ్గుకొద్దామని ఆలోచనలు ఉన్నారు. ఈ సారి పప్పులు ఏమి ఉడికేదానికి లేదు.
సరే, మీరు స్థానిక చింతలపూడి నియోజకవర్గ వ్యక్తిగా రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉంటున్నారు. చింతలపూడి నియోజకవర్గానికి లోకల్ అభ్యర్థిని సమర్థిస్తున్నారా లేకపోతే నాన్ లోకల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
అంటే స్థానికుడిగా స్థానికమైనటువంటి అభ్యర్థి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఒక అవగాహన ఉంటది, అందుబాటులో ఉంటాడు అనేది అయితే ఒక ఆలోచన అయితే ఉంది. దానికి సంబంధించి కూడా అధినేతకి మా తాలూకు అభిప్రాయాన్ని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఆయన కూడా మాతో కొన్ని విషయాలు చెప్పినప్పుడు అల్టిమేట్ గా పార్టీ అధ్యక్షులుగా వారికి నిర్ణయాన్ని వదిలేసాం. సార్ మీరు ఎవరిని పంపించినా ఒకటికి వంద సార్లు ఒకటికి వెయ్యి ఆలోచించే ఈ నియోజకవర్గానికి ఒక మనిషిని పంపుతారు కాబట్టి మీరు ఎవరిని పంపించినా గెలిపించి తీసుకొచ్చే బాధ్యత మాదని చెప్పేసి అని ఉన్నటువంటి ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు కానీ మిగతా ఇంపార్టెంట్ లీడర్స్ కానీ అందరం కూడా రివ్యూ అయింది. ఆయన కూర్చోబెట్టారు, మాట్లాడినప్పుడు మా అందరం కూడా ఏకకంఠంతో ఆయన కూడా మేము చెప్పడం జరిగింది. సో డెసిషన్ ఆయన ఏం తీసుకున్నా కూడా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఆల్రెడీ ఎంపీ ఎమ్మెల్యే కన్వీనర్లని అనౌన్స్ చేయడం జరిగింది, దానిపై మీ కామెంట్స్ ఏంటి?
జగన్ అనేటువంటి వ్యక్తి పరిపాలన బాగోలేదు అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే who are the custodian of the state, ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి కస్టోడియన్ ఆఫ్ the state గా ఉన్నటువంటి వ్యక్తి, అడ్మినిస్ట్రేటర్ గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన పరిపాలనలో ఇక్కడ బాగోలేదనేది ఆయన క్లారిటీ ఉంది కదా. ఎందుకంటే ఇప్పుడు నేను హెడ్ అండి, మీరు సబార్డినేట్. నేను చేసిందో లేదా నేను చెప్పిందో లేదా నేను మీకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీరు పనిచేయగలుగుతారు. నేను ఏమీ చెప్పకుండా, నేను ఏమి ఇవ్వకుండా మిమ్మల్ని కాళ్ళు చేతులు కట్టేసి కూర్చోబెడితే మీరు ఏం పని చేయగలుగుతారు? చేయలేరు కదా. అలాగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, ఒక్క పెట్టి ఏడ్చాడు. ఇప్పుడు అతను గడప గడపకి అన్ని గ్రామాలు తిరిగాడు. మా ఊరు రోడ్డుకి సంబంధించి శ్రీనివాసపురం జంగారెడ్డి రోడ్డుకి సంబంధించి మురగంపల్లి నుంచి బోల్డ్ కార్యక్రమాలు చేసాం. ఆఖరికి ఎమ్మెల్యే
మీరు ఎమ్మెల్యే గారిని నిలబెట్టేశారు కదా, ఇప్పుడు అది రోడ్డు పూర్తయిందండి?
రోడ్డు మీద కూడా ఆపాం. అదే చెప్తున్నాను, రోడ్డు మీద కూడా ఆపాం. ఆపాము, కలెక్టర్ గారిని కలిసాము, ఇక్కడ డివిజనల్ స్పందన పెడితే కూడా దాంట్లోనే కలిసాము, చేసాము, చెందాము. వాళ్ళు అన్నది ఏంటంటే మూడు నెలల టైం అడిగారు. ఈ వాళ్ళకి దాదాపు పద్దెనిమిది నెలల టైం అయింది అది జరిగి. రోడ్డు పడగా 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 చేయగా చేయగా ఒక లేయర్ పోసి ఆపారు. ఇప్పుడు రండి ఎవరైనా సరే అధికార పార్టీలో నాతోని పాటు రండి, మన ముందర ఒక లారీని పంపిద్దాం, ఏదైనా ఒక లారీని పంపిద్దాం, లేకపోతే ఒక ఆటోని పంపిద్దాం. ఆ ఎనమ్మాలు వచ్చేవాడు కనపడితే అడగండి, రాళ్ళు లెగిసిపోయి దుమ్మంతా కూడా మంచు పొగగమ్మనట్టు కమ్మేస్తూ ఆ రాయి ఎవరికైనా స్లిప్ అయ్యి ఎక్కడైనా తగిలితే ఎంత ప్రమాదం జరిగిద్ది అనేటువంటి ఆందోళన భయంలో ఉన్నాం. మరి నువ్వు అతను కాంట్రాక్టర్ ఎవరన్నా బతులు నడుకున్నాడు, వచ్చాడు, ఫేజ్ పోసాడు, డబ్బులు ఇట్లేదు కాంట్రాక్టర్ కి, రెండో ఫేజ్ పోయట్లేదు. ముఖ్యమంత్రి గారు ఆ శాఖ పనిచేస్తే కదా ఆ కాంట్రాక్టర్ డబ్బులు వచ్చేది, డబ్బులు వస్తే కదా రెండోసారి పని చేస్తాడు, కంప్లీట్ చేయగలుగుతాడు.
అవును,
తప్పు ఎవరిది ఇక్కడ? ఎమ్మెల్యేదా? ఎమ్మెల్యేదా?
బిల్స్ అవ్వాలి కదా, అవును.
అంతే కదా. సో పరిపాలన ఎవరిది అస్తవ్యస్తంగా ఉంది? ఎమ్మెల్యేలు నువ్వు మార్చడం కాదు, జనాలు నిన్ను మార్చడానికి సిద్ధమై ఉన్నారు. ఇదైతే రాసి పెట్టుకోండి. Mark my words, after election మళ్ళీ కూర్చుందాం, మార్క్ my words అంతే, నేనే వస్తాను, మీతోనే కూర్చుంటాను ఖచ్చితంగా. ఇదే టేబుల్ మీద, ఇదే సిట్టింగ్, ఇదే స్టూడియోలో కూర్చున్నాం. Mark my words, two thousand twenty four election definite గా రిజల్ట్ చాలా అద్భుతంగా తెలుగుదేశం జనసేనకు రాబోతాం.
సరే, ఒక పర్సనల్ క్వశ్చన్ అడుగుతాను. మీకు యారగెన్సీ బాగా ఎక్కువని మీ యొక్క పార్టీ నాయకులు చాలా మంది అనుకుంటా ఉంటారు, ఏంటి ఎందుకని మీ మీద అటువంటి అభిప్రాయం ఉంది వాళ్ళకి?
ఏమి లేదన్న, సామాన్యుణ్ణి, బ్యాక్గ్రౌండ్ లేదు, ఉన్నత విద్యావంతులం, అటు పోయి ఉంటే అసలు ఈ గొడవే లేదు. నేరుగా ఒక సామాన్యమైనటువంటి యువకుని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చోబెట్టుకుంటాడు, లోకేష్ గారు వస్తే పక్కన కూర్చోబెట్టుకుంటాడు, అచ్చెన్నాయుడు గారు వస్తే పక్కన కూర్చోబెట్టుకుంటాడు. ఏదైనా మాట్లాడగలం, ఏ మన మనం రాయగలం, మన మనం మాట్లాడగలం. దాని మీద కొంతమంది బాధపడితే బాధపడవచ్చు. నేను అద్దంలో అంటున్నా, అబ్బా నువ్వు ఏ దృష్టితోని నువ్వు ఎట్లా ఉండి ఎట్లా చూస్తే అట్నే కనపడతా. నువ్వు నన్ను రిసీవ్ చేసుకునే విధానంలో ఉంటది అది. నువ్వు మంచిగా చూసావు అనుకో నేను మంచిగానే కనపడతా, నువ్వు చెడ్డగా చూసావు అనుకో చెడ్డగా కనపడతా. నా తప్పు కాదు, నీ తప్పు. నీ అద్దాలు అంటుండే, నువ్వు అందంగా ఉంటే అందంగా కనిపిస్తుంది, నువ్వు అందంగా లేకపోతే అందంగా కనపడదు అది.
సింపుల్.
అంతేనా? సరే, వీళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యే స్థాయి దగ్గర నుంచి వాలంటీర్ వరకు గడప గడప ప్రయాణించి నడిచి వెళ్ళి పాదయాత్ర ద్వారా వెళ్ళి ఒక బుక్లెట్ ఇచ్చి మేము ఇంత అభివృద్ధి చేసాం చూడండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళ అభివృద్ధి ఎంత చేశారు, దానిపై మీ కామెంట్స్ చేయండి.
ఒక్క నిమిషం అన్న, బుక్ అన్నావు కట్టి నాకు ఇచ్చారు. అంటే నేను లేని ఇంట్లో మా ఇంటి దగ్గర ఈ బుక్.
మీ ఇంటి దగ్గర ఇచ్చారు
ఎక్కడ వద్దు, వాళ్ళు ఎవరైనా సరే ఇదిగో మూడో పేజ్ తిప్పినా అన్న మీ మీ ముందులే చూద్దాం. ఇళ్ల నిర్మాణం, పేదలకు ఉచితంగా భూ పట్టాల పంపిణీ మరియు ఇళ్ల నిర్మాణానికి ఆదేశాయి. డెబ్బై ఐదు వేల కోట్ల విలువైన ముప్పై ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు, ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం. ఓకేనండి. జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ గుర్తు చేస్తాను మీకు. యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ మీకు స్టేట్మెంట్ గుర్తు చేస్తా. భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు ఇది. ఇరవై ఎనిమిది లక్షల ఇళ్లని నేను పూర్తి చేయబోతా ఉన్నా, కట్టబోతా ఉన్నా, కట్టించిస్తా ఉన్నా. రూపాయి కూడా వీళ్ళతో లేకుండా కంప్లీట్ గా నేను కట్టించి వాళ్ళకి ఇల్లు ఇస్తాను సెంటి భూమిలో. సెంటున్నర సెంట్ అయితే అర్బన్, రూరల్ అయితే సెంటున్నర కదా. ఇక్కడ ఎన్ని ఇచ్చాడండి? ఇది నాలుగున్నర ఏళ్ళు దాటింది కదా, ఎలక్షన్ ఇయర్కి వచ్చాం కదా, నాలుగు సంవత్సరాలు ఎనిమిది మాసాలు అవుతుంది కదా, ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం అన్నాడు. చూపించండి నాకు. విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా పూర్తి ఫీజు రియంబర్స్మెంట్, ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులకు పదిహేను వేల కోట్ల లబ్ధి. నెంబర్ వన్. విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటే ప్రతి ఏటా పదిహేను వేలు ఆర్థిక సాయం, నలభై నాలుగు లక్షల మంది తల్లులకు ఇరవై ఆరు వేల కోట్ల లబ్ధి. దీని మీద కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఏమండి, మొదటి సంవత్సరం మీరు పద్ పదిహేను వేలు ఇచ్చారు, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చి వెయ్యి కోసారు, మూడో సంవత్సరం పదమూడు వేలు ఇచ్చి రెండు వేలు కోసారు, తర్వాత సంవత్సరం అసలు పూర్తిగా వైండ్ అప్ చేశారు. ఎక్కడ మీకు మార్చారు? ఎప్పుడు జనవరిలో ఇచ్చే డబ్బులు జులైకి మార్చారు, వన్ ఇయర్ పోయింది. ఈ సంవత్సరం మీరు వేసిన డబ్బు ఎంత అండి? ఎంత వేశారు? ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, మూడు వేలు, పదమూడు వేలు అయినా ఈ సంవత్సరం ఇది ఈ అకౌంట్ లో బండి సింగిల్ అకౌంట్ నాకు చూపించండి. రాజకీయాల నుంచి తప్పుకుంటా జీవితకాలం మీ పాలేరుతనం చేస్తా. ఎవరైనా సరే రమ్మన్నా నేను రెడీ.
సిద్ధంగా ఉన్నారుగా.
వైసీపీలో ఉత్తుగా ఆకులు ఆకులు పాకులు వద్దు నాకు. ఎమ్మెల్యే క్యాండిడేట్ తీసుకొస్తారా, ఎంపీ క్యాండిడేట్ తీసుకొస్తారా, లేకపోతే వాళ్ళ స్టేట్ బాడీలో ఎవరినన్నా తీసుకురండి, నేను రెడీ. ఇందులో ఈ బుక్ లో ఈ బుక్ లో వేసిన ఇదిగోండి, వృద్ధులు, వితంతులకు, వికలాంగులకు మూడు వేల వరకు సహాయం, అరవై ఆరు లక్షల మంది పింఛన్దారులకు డెబ్బై ఏడు వేల కోట్ల లబ్ధి, అరవై ఆరు లక్షల మందికి ఎక్కడ ఇస్తున్నారో చూపించమనండి.
అంటే ఇదంతా అబద్ధం అంటారా మీరు?
నేను చాలా చేస్తున్నా కదా, కాదని ప్రూవ్ చేయమనండి. నేను వచ్చి I'm ready.
ఎవరు వచ్చినా
నేను మళ్ళీ చెప్తాను, మీరు ఎవరన్నా వస్తే అంటే ఊరికే రోడ్డు మీద తిరిగి తీసుకొచ్చి కూర్చోబెడితే నేను రాను కదా.
అవును,
మీరు తీసుకురండి ఎవరిని, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ నో, లేకపోతే ఒక ఎమ్మెల్యేనో, ఎంపీ క్యాండిడేట్ నో, లేకపోతే ఏదన్నా స్టేట్ కమిటీలో స్టేట్ సెక్రటరీయో, స్టేట్ అఫీషియల్ స్పోక్స్ పర్సన్, లేకపోతే జిల్లా పార్టీ ప్రెసిడెంట్, ఆ లెవెల్లో ఎవరన్నా ఒకరు తీసుకురండి. డెఫినెట్ గా ఇందులో ఉన్న విషయాల మీద, వేళ్ళు వేసినటువంటి విషయాల మీదే I'm ready.
తప్పకుండా.
ఇంకోటి ఇంకోటి మద్య నియంత్రణ, విడతల వారీగా మద్య నియంత్రణ, ముప్పై మూడు పర్సెంట్ షాపులు తగ్గింపు, నలభై మూడు వేల బెల్ట్ షాపులు, నాలుగు వేల మూడు వందల పర్మిట్ రూమ్స్ మూసివేతాన్ని పెట్టి మద్యపాన నియంత్రణ అన్నాడు కదా, ఆయన ఏం చెప్పాడండి? దశల వారీగా మద్య నియంత్రణ చేసి చేసిన తర్వాత ఓటు అడుగుతా అన్నాడు.
అవును, దశల వారీగా నిర్మూలిస్తాం. అవును.
నీకు అర్హత లేదు కదా ఓటు అడుగుతాకి. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటే కదా. ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ అన్నాడు కదా, జనవరి ఫస్ట్ ఒక క్యాలెండర్ అన్న రిలీజ్ చేసాడు ఇంతవరకు. ప్రతి ఇయర్ డిఎస్సి అన్నాడు కదా, మెగా డిఎస్సి అన్నాడు కదా, ఓ డిఎస్సి అని వేసాడు ఇంతవరకు. ఆఖరికి రెండేళ్ళు అవుతుందండి పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ కోసం వెయిట్ చేస్తాం మొదలుపెట్టి. వాళ్ళ రోజు గ్రౌండ్కి వెళ్ళి పరుగులెత్తి పరుగులెత్తి రిజల్ట్ కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి. ఇంతవరకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఇంతవరకు ఎగ్జామ్ కండక్ట్ చేయట్లేదు. ఏం చెప్తారు వీళ్ళు? ఎవరో చెప్తారు వీళ్ళు? ఏం సంక్షేమం చేశారు రండి. ఇందులో ఈ బుక్ లో ఉన్న విషయాల మీద మాట్లాడుకున్నారండి. ఈ బుక్ మొత్తం లెక్కెత్తే కనీసం ఇరవై లక్షల కోట్లు వద్ది ఈ బుక్ మట్టుకి.
ఖచ్చితంగా నేను డిబేట్ ఏర్పాటు చేస్తా.
హండ్రెడ్ పర్సెంట్ నేను నేను ఒకటే చెప్తానండి, నాతోని రెడీ అన్నా ఓకే, లేదు నాతోని ఆన్ the table కూర్చోవడానికి ఇబ్బంది అయితే నాకు ముందు మీరు వాళ్ళతో చేయండి.
ఖచ్చితంగా డిబేట్ ఏర్పాటు చేస్తా, మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి.
వాళ్ళు చేసిన దాన్ని మనం చూసే నేను తర్వాత కూర్చుని మాట్లాడతాను. నేను ఎలా అయినా ready, on the table with me. వాళ్ళు రెడీ అంటే నేను రెడీ. లేదు నేను ఆడితో కూర్చోనని వాళ్ళకి ఏమన్నా భేషజాలు పోయినా భయం వేసినా మీరు ఎట్లా అన్నా తీసుకోండి. వాళ్ళు చేసిన తర్వాత నన్ను పిలవండి, వాళ్ళు చేసిన దాన్ని స్క్రీన్ మీద వేద్దాం, వాళ్ళు చేసిన దాన్ని ఇక్కడ సమాధానం చెప్తాను, సమాధానం చెప్పమనండి. ఊరికి ప్రజాధనం అండి, ఎవరి డబ్బు ఇది? ప్రజల డబ్బు. ప్రజల డబ్బుతో ఇంత అబద్ధాలతో మీరు బుక్లు వేసి ఎవరిని మోసం చేస్తారా? ఎవరిని మోసం చేస్తారండి? ఇది అంతా కూడా అరవై ఏడు వేల కోట్ల పెట్టుబడులు అంట, నూట ఇరవై ఏడు పెద్ద పరిశ్రమలు అంటే, ఎనభై ఐదు వేల ఉద్యోగాలంట, పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు అంట, ఆరు లక్షల ఉద్యోగాలంట. ఎక్కడ తెచ్చండి ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు వీళ్ళు? ఏయండి వాలంటీర్ ఉద్యోగాలా అండి? వాలంటీర్ ఉద్యోగాలా?
సచివాలయాలు సృష్టించిన వాళ్ళే కదండి.
సచివాలయాలు ఇచ్చిన ఉద్యోగాలు ఒక లక్ష ఇరవై రెండు వేలు.
సరే, ఎంతో కొంత మేలు చేశారని చెప్పాలి కదా గతంలో కంటే.
నేను సచివాలయాల గురించి మాట్లాడలేదు కాదు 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 కాదు.
అంటే అంటే యాక్చువల్ యాక్చువల్ ఇప్పుడు ఎలా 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 జరిగింది అది?
అక్కడ కూడా పని దోపిడీ, శ్రమ దోపిడీ. ఎలాగా మినిమం వేజెస్ యాక్ట్ ఉంది మనకి. ఏమంటే ఇప్పుడు మీకు ఒక ప్యూన్ ఉద్యోగం తీసుకోవాలనుకుంటే మినిమం పన్నెండు వేలు పదహారు వేలు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీకు ఇయ్యాలా.
అవును.
నువ్వు సచివాలయం అన్నావు, డిఎస్సి ద్వారా తీసావు, డిఎస్సి ద్వారా తీసు సచివాలయం వాళ్ళకి పదమూడు వేలు పన్నెండు వేలు ఇచ్చి రెండు సంవత్సరాలు బొడ్డు చాకరీ చేయించలేదు వాళ్ళతోని.
వాళ్ళు ఇష్టపడి చేస్తున్నారు.
ఇష్టపడి చేస్తారు, గతి లేక చేస్తున్నారు, ఇష్టపడి చేస్తారు.
ఇష్టపడి కాదు అంటే అంటే రెండు వేల పద్నాలుగులో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుంటే ఈరోజు ఆ పరిస్థితి ఉండదుగా.
ఐదు వేలకు ఉద్యోగం ఏంటండి? వాళ్ళ మిథున్ రెడ్డి చచ్చిపోయా కాదు, వాళ్ళ ఎవరో కాదు కాదు మేకపాటి గౌతమ్ రెడ్డి, నా మాట నా మాట వినిపించండి, నా మాట వినండి.
లేదు లేదు, వాళ్ళకి ఆ పరిస్థితి ఉండదు కదా, మీరు ఉద్యోగాలు ఇవ్వలేదు కదా. చెప్పండి.
మేకపాటి గౌతమ్ రెడ్డి చనిపోయిన అతను ఎవరైతే IT గాని పరిశ్రమలు గాని ఎవరైతే ఉన్నాడో అతను స్పీచ్ తీసుకోండి మీరు, అసెంబ్లీలో మాట్లాడింది.
IT అవును.
రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఉద్యోగాలు భర్తీ జరిగిందని చెప్పేసి అని అతను అఫీషియల్ గా నోట్ రిలీజ్ చేశాడు అసెంబ్లీలో. మీరు కావాలంటే తెప్పించుకోండి, టేప్ తెప్పించుకోండి. ఊరికే మాట్లాడేది కాదండి.
సరే చూద్దాం, నాయకులను పిలుద్దాం, ఖచ్చితంగా దీని మీద డిబేట్ చేద్దాం.
డెఫినెట్ గా hundred percent I'm ready.
Okay, thank you.